Welcome to News Focus. నేను మీ స్వాతి. NEWS FOCUS వార్తకు స్పందన. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ ఇండస్ట్రియల్ పార్క్ సమీపంలో త్రాగునీరు ప్రధాన పైప్ లైన్ గత కొద్ది రోజులుగా లీక్ అయ్యి నీరు ఏరులై పారుతూ వృధా అవుతోందని న్యూస్ ఫోకస్ లో నిన్న వచ్చిన వార్తకు మున్సిపల్ కమిషనర్ ఈ శ్రీరాములు స్పందించి రాత్రికి రాత్రి హుటాహుటిన ఆ ప్రదేశానికి చేరుకుని పరిశీలించారు. అనంతరం తమ టెక్నికల్ సిబ్బందితో యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టారు. మరమ్మతులు చేపట్టి సమస్య పరిష్కరించడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అవి కలకత్తా నుంచి అవి జాయింట్ తెచ్చుకోవాలి. ఇంచుమించు ఒక 40,000 రూపాయలు అవి మెటీరియల్
మొత్తం ఓవరాల్గా ఎంత అవుతుంది ఇది రెడీ చేయడానికి?
సార్. ఇది ఇప్పుడు రెడీ చేయడానికి సార్ అయితే ఒక 5,000 రూపాయలతో మీకు తేలిపోతుంది సార్. అది అంత కూడా అవదు, మినిమం నేను అనుకున్న ఫిగర్ చెప్తాను.
అయిపోతుందా పని? అవుతుందా పని?
అయిపోదు సార్, అయిపోదు అయిపోదు సార్.
అయితే నిలబడుతుందా? పెట్టించిన దాన్ని ఏదో ఒకటి అంటే టీవీల కింద పెట్టించిన ఆయన
ఇక్కడ వెల్డింగ్ షాప్
ఈ నెంబర్కి పెట్టావా?
ఒకసారి మాట్లాడు.
వెళ్తాను అక్కడికి.
అతను వచ్చి ఇప్పుడు చూపించాలి మనం.
మన వద్దని మన పాత బిఆర్
లేదు సార్, కప్పలేదు సార్. మనం 5 రోజులకి లైన్ ఇవ్వాలి సార్. యాక్చువల్గా నేను ఇప్పుడు 5 రోజులకి లైన్ ఇవ్వాల్సింది, ఇటు వచ్చాను నేను.
పైప్ కట్ అయిపోయింది.
మనం 5 రోజులకి లైన్ ఇవ్వాలి సార్. ఆ లైన్ మనము జేసీబీతో లాగానే వాళ్ళు పైకి వచ్చింది, మన లైన్ కలిపి
అదే నేను
సార్. ఇక్కడ 5 రోజులకి మనం మెటీరియల్ అడుగుతామా, వాళ్ళకి అడుగుతామా, మనం తెచ్చి పెడతామా? వాళ్ళకి అడగాలి సార్.
ఏం పై రోజుకి ఏమి
వాళ్ళకి వాటర్ ఇస్తున్నాం సార్. మనం వాళ్ళకి వాటర్ ఇస్తున్నాం సార్.
పోనీ దెబ్బలన్నీ తగలాడుతుంటే వాళ్ళు మనకు అది హెల్ప్ చేస్తారు, వాళ్ళు కష్టపడుతున్నారు, అడిగి ఇవ్వండి. ప్రస్తుతానికి 4 రోజులు దెబ్బలు ఆరినాయి. ఇంకో విషయం, ఇది వాళ్ళు నిన్న
ఎయిర్ వాళ్ళు ఉంది, పైకి ఉంది సార్, ఎంత హైట్ అది ఎవరో పట్టుకెళ్ళారు,
అది తెగిపోయే కాడికి
ఈ బొచ్చు కాగితాలు గట్ట ఏరుకున్న వాళ్ళు వస్తారు కదా సార్.
దానివల్ల ఇది వచ్చింది.
సార్
ఓకేనా?
లేదురా, ఈ కవర్లు గట్ట.